అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. శశి తో సూర్య 21వ భాగము. రచయిత సుష్మశ్రీ గారు. రామనాథం, అవును సార్, పెళ్లి కోసం ఒక వారం క్రితం లీవ్ పెట్టారు అని అంటాడు. ఆకాష్ పెళ్లి భోజనం చేస్తూ భాష ఫోన్ పెట్టేసి, అసలు వీడు ఎందుకు ఇదంతా చేస్తున్నాడు? నేను ఆశ్రమంలో చూసిన వాడు ఎవరై ఉంటాడు? వీళ్ళంతా తొందరగా వీడి సంగతి ఏంటో తేల్చాలి అని అనుకుంటూ అక్కడ వర్క్ చూసుకొని వెళ్ళిపోతాడు. మరుసటి రోజు ఉదయం ఆకాష్ స్రవంతిలు సత్యనారాయణ వ్రతం చేసుకుంటూ ఉంటారు. కిరణ్ పీచ్ కలర్ ఎంబ్రాయిడరీ చేసిన లెహెంగా, కట్ వర్క్ చేసిన ఓనీ సెట్లో మెరుస్తూ పూజ దగ్గరికి కావలసినవన్నీ అందిస్తూ ఇల్లంతా తిరుగుతూ ఉంటుంది. ఇంట్లో అందరికీ సాగర్ లేని లోటు తెలుస్తూనే ఉంది. సీతమ్మ రాఘవ్ గారు వచ్చిన బంధువుల్ని రిసీవ్ చేసుకుంటూ ఉంటే కమలమ్మ బంధువులతో కబుర్లు చెప్తూ ఉంది. వ్రతం అయిపోయాక పండితులు బంధువులు నూతన వధువరులను ఆశీర్వదించి వారి ఆతిథ్యం స్వీకరించి సంతృప్తిగా వెళ్ళిపోతారు. అందరూ వెళ్ళిపోయాక రాఘవరావు గారు ఆయన ప్రాణ స్నేహితుడు శ్రీమతి గారు కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. శ్రీపతి గారు, ఏంట్రా రాఘవ, ఆకాష్ పెళ్ళి అనుకున్న అప్పటి నుండి నువ్వు దిగులుగానే కనపడుతున్నావు, ఏమైందిరా అని అడుగుతారు. రాఘవరావు గారు, అదేం లేదురా, నేను బాగానే ఉన్నాను అని చెప్తారు ముభావకంగా. శ్రీపతి గారు, రే అందరికన్నా నీ గురించి బాగా నాకే తెలుసు. పైకి నవ్వుతూ సంతోషంగా కనపడుతున్నావని నీ ముఖంలో ఏదో బాధ కనిపిస్తూనే ఉంది, అది ఏంటో చెప్పరా అని అడుగుతారు అనునయంగా. రాఘవరావు గారు, ఏముందిరా, నా దిగులంతా సాగర్ గురించి. ఈరోజు వాడు ఉండి ఉంటే నా భుజాల మీద ఒక బాధ్యత కూడా పనిచేసేవాడు కాదు కదా, అంత దగ్గరుండి వాడే చూసుకునేవాడు. ఆకాష్ నా కుడి భుజంలా ఉంటే సాగర్ నాకు ఎడం భుజం లాంటివాడు. వాడు పక్కన లేకపోతే ఆకాష్ పెళ్ళి ఎంత బాగా జరిగినా కూడా ఏదో వెల్తిగానే ఉందిరా. నేనే కాదు, ఇంట్లో అందరికీ వాడు లేని లోటు తెలుస్తూనే ఉందిరా అని శ్రీపతి గారితో తన బాధను వెళ్ళబోసుకున్నారు. శ్రీపతి గారు, బాధపడకు రాఘవ, నాకు తెలుసు నీ కిరణ్ ఆకాష్లు ఎంతో సాగర్ కూడా అంతే అని. అయినా పెంపకం నీదైనా వాడిలో ఉంది వాడి నాన్న రక్తం కదరా, అందుకే వెళ్ళిపోయాడు. ఇక నుండి వాడి గురించి ఆలోచించకు, మీ పిల్లల భవిష్యత్తు గురించి మాత్రమే ఆలోచించు అని చెప్పి కాసేపు కూర్చొని వెళ్ళిపోతాడు. భాష కుమార్ గారి ఇంటికి తన మనిషిని పంపిస్తాడు. ఇంటికి తాళం వేసి ఉండటంతో హాస్పిటల్ నుండి ఇంటికి వెళ్తున్న కుమార్ గారిని కిడ్నాప్ చేయిస్తాడు. భాష చాలా ప్రశాంతంగా, చెప్పండి ఎందుకు చేశారు ఇదంతా అని అడుగుతాడు. కుమార్ గారు, ఏం చేశాము మేము, మాకేం తెలీదు అని అంటారు కంగారు పడుతూ. భాష, ఏంటి మేము మాకునా అంటే నువ్వు కాక నీతో పాటు ఇంకా ఉన్నారా అన్నమాట, ఎవరు వాళ్ళు? కుమార్ గారు, ఎవరూ లేరు, అయినా నన్నెందుకు ఇలా కిడ్నాప్ చేశారు? భాష, ఎందుకా? నా ఫార్మల్ ల్యాబ్లోకి దొంగతనంగా వచ్చినందుకు, గోపయ్యని తప్పించినందుకు, మా సీక్రెట్ అన్నీ తెలుసుకున్నందుకు. మీరు ఏం చేశారు అంతా నాకు తెలుసు, చెప్పు ఎందుకు చేశారు ఇదంతా, ఆ గోపయ్య ఎక్కడా అని అరుస్తాడు కుమార్ గారు మెడపట్టుకొని. కుమార్ గారు ఊపిరాడక భయంతో భాష చేతిని వదిలించుకునే ప్రయత్నం చేస్తూ నాకేం తెలీదు అని అంటారు. భాష కుమార్ గారిని వదిలి, ఆహా నీకేం తెలీదంటావు కదా, సరే చెప్పకు, అవును, నీ హాస్పిటల్లో సుమారుగా ఒక 300 నుండి 500 వరకు ఉంటారు కదా స్టాఫ్, డాక్టర్స్, పేషెంట్స్ అందరూ కలుపుకొని. మీ హాస్పిటల్ క్యాంటీన్కి వెళ్ళే పాలు కామాక్షి మిల్క్ ట్రెండర్స్ నుంచే వెళ్తున్నాయి కదా. వెరీ గుడ్, నా పని చాలా ఈజీ అయిపోతుంది ఇలా చేస్తే అని నవ్వుతాడు. కుమార్ గారు, అసలు ఏం చేద్దాం అనుకుంటున్నావురా నువ్వు? భాష, ఓ టెన్షన్లా ఉందా? నేను ఏం చేస్తానో తెలుసుకోవాలని ఉందా? అంత టెన్షన్ పెట్టుకోకు, నీకు అసలు మంచిది కాదు. పైగా నీకు ఆస్తమా ఉంది కదా, టెన్షన్ ఎక్కువైతే ఆయాసం పెరిగి నేను చేసేది చూడకుండానే చచ్చిపోతావు. సర్లే, ఏం చేస్తానో చెప్తాను విను. నీ క్యాంటీన్కి వెళ్ళే పాలల్లో నా ల్యాబ్లో తయారైన అనే మందు కలుపుతాను. ఇంకేముంది, ఆ పాలు తాగినా లేదా వాటిని ఏ రూపంలో తీసుకున్నా వాళ్ళంతా రక్తనాళాలు చిట్లిపోయి నవరంధ్రాల నుండి రక్తం కారి కారి చివరకు కళ్ళు తేలేస్తారు. అప్పుడే ఏమవుతుందో నీకు బాగా తెలుసు అనుకుంటా. అవును, ఈ హాస్పిటల్ నీకు మీ నాన్నగారి దగ్గర నుండి వారసత్వంగా వచ్చింది కదా. పాపం ఇప్పుడు దాని పేరు ప్రతిష్ట పోవటమే కాదు, నీ హాస్పిటల్లో వాళ్ళంతా ఏం జరుగుతుందో ఎలా జరుగుతుందో ఏం చేయాలో అర్థం కాక ముందే పిట్టలు రాలినట్టు రాలిపోతూ ఉంటారు. పక్కాగా చెప్తున్నా, ఒక 200 మంది దాకా పోవచ్చు. నీకు నేను మాట ఇస్తున్నా, లెక్కలు ఎక్కువైనా పర్లేదు కానీ తక్కువ కాకుండా మాత్రం చూసుకుంటా అని అంటాడు. అండ్ నీకు ఇంకొక విషయం చెప్తున్నా, ఆ మందుకి విరుగుడు మందు కూడా నా దగ్గరే ఉంది. నీకు కరెక్ట్గా 10 నిమిషాలు టైం ఇస్తున్నా. కుమార్ గారు భయం ముందే తెలిసి ఉండటంతో భాష ఇంకా బెదిరిస్తాడు. 200 మంది ప్రాణాలు ముందు తాను దాచిన నిజం చాలా చిన్నదిగా అనిపించింది భాషకి. అంతా చెప్పేస్తారు కుమార్ గారు. భాష, అయితే ఇదంతా ఆకాష్ పని అన్నమాట. మరి మీరు రికార్డ్ చేసింది అంతా ఎక్కడుంది? కుమార్ గారు, ఒక కాపీ నా దగ్గర ఉన్న నా సిస్టంలో ఉంది, ఇంకొకటి ఆకాష్ దగ్గర ఉంది. భాష, చూడు, మా గురించి తెలుసుకున్న వాళ్ళు ఎవరు ఇప్పుడు ఈ ప్రాణాలతో లేరు అని చెప్పి తన మనుషులతో మాట్లాడే అక్కడి నుండి వెళ్ళిపోతాడు. పెద్దావిడ స్రవంతిని రెడీ చేస్తూ, ఇదిగో అమ్మాయి, సరిగ్గా సంవత్సరం కల్లా మా చేతిలో ఒక పిల్లాడినో పిల్లనో ఇవ్వాలి, గుర్తుంచుకో అని అంటుంది. స్రవంతి స్నేహితురాలు కావేరి గారు, బామ్మగారు ఇప్పుడు ఎవరు పెళ్ళైన వెంటనే పిల్లల్ని కావాలని అనుకోవడం లేదు, కొంత గ్యాప్ తీసుకుంటున్నారు. వాళ్ళ భవిష్యత్తు కోసం ఎంతో కొంత ప్లాన్ చేయాలి కదా. పెద్దావిడ, ఏంటే పిల్ల ప్లాన్ చేసేది, ఈలోపు సగం జీవితం అయిపోతుంది. మా కాలంలో అయితే 13, 15 ఏళ్ళకే పెళ్ళిళ్ళు, 20 ఏళ్ళకే పిల్లలు కూడా అయిపోయేవాళ్ళు. కానీ మీకు పెళ్ళి 25, 30 ఏళ్ళకి అవుతున్నాయి. పోనీ వెంటనే పిల్లల్ని కంటారంటే అది కూడా లేదు. ఏ 30 ఏళ్ళకో లేదా 40 ఏళ్ళకో కంటున్నారు. ఇంకా మీ పిల్లలు పెళ్ళిళ్ళు చేసేటప్పటికి మీకు 60, 70 ఏళ్ళు వస్తాయి. అప్పుడు ఏమన్నా వాళ్ళు పెళ్లి పనులు చేయటానికి మీకు ఓపిక కూడా ఉండదు. కనీసం పెళ్ళి కుదిరాక గుర్తుంచుకొని చూసుకోవటానికి కూడా ఉండదు. కూర్చుంటే నడుము నొప్పి, నుంచుంటే కాళ్ళు నొప్పులు అంటారు. ఒక తరం మొత్తం వెనక్కి వెళ్ళిపోవటం లేదు. ఇదిగో స్రవంతి, నువ్వు ఇలాంటి ఆలోచనలు పెట్టుకోమాక.
అసలు ఈ పిల్లని కూడా దగ్గరికి రానివ్వమాక అని అంటూ స్రవంతికి హితబోధ చేస్తూనే కావేరికి చివాట్లు పెడుతుంది. స్రవంతికి కూడా ఆవిడ చెప్పింది సబబుగానే అనిపించటంతో సిగ్గుపడుతూ అలాగే బామ్మగారు, మీరు చెప్పినట్టే చేస్తాము అని అంటుంది. ఎక్కడ పెద్దావిడ అలాగే అని చెప్పి ఇంకా ఇక్కడే ఉంటావేంటి అని స్రవంతితో చెప్పి, అమ్మాయి దీని చేతికి పాల గ్లాస్ ఇవ్వు అని స్రవంతి వాళ్ళ అమ్మకి చెప్తుంది. స్రవంతి ఫ్రెండ్ శైలు, అవునవును ఆకాష్ చాలాసేపటి నుండి కళ్ళు కాయలు కాచేలాగా ఎదురు చూస్తున్నాడు పాపం, ఇంకాసేపు ఆగితే నీరసం వచ్చి ఎప్పుడో పడాల్సిన వాడు ఇప్పుడే కింద పడతాడు అని అంటుంటే అందరూ నవ్వుతారు. పెద్దావిడ, ఒసేయ్ దాని మొగుడు దానికోసం ఎదురు చూడక నీ కోసం ఎదురు చూస్తాడంటే అని అంటూ స్రవంతి చేతికి పాల గ్లాస్ అందిస్తుంది. శైలు కావేరీలు, వామ్మో ఈవిడ అందరి నోళ్ళు మూయించేస్తుంది, పాపం ఇంట్లో ఆ కోడలు ఎలా వేగుతుందో ఏంటో అని చెవులు కొరుక్కుంటూ ఉంటారు. పెద్దావిడ, నా కోడలు మీలాగా కాదులేవే, అది నన్ను నెత్తి మీద పెట్టుకుని చూసుకుంటుంది అని అనడంతో శైలు కావేరీలు ఒక్కసారిగా ఆమె వంక చూసి నోళ్లు తెరుస్తారు. స్రవంతి సిగ్గుపడుతూ ఆకాష్ ఉన్న గదిలోకి అడుగు పెడుతుంది. ఒళ్ళంతా కళ్ళు చేసుకొని చూస్తున్న ఆకాష్ గదిలోకి వచ్చిన స్రవంతిని అలాగే చూస్తూ ఉంటాడు. తననే చూస్తున్న ఆకాష్ని చూసి సిగ్గుపడుతూ తల వంచుకొని నిలబడుతుంది స్రవంతి. ఆకాష్
ఆకాష్, అప్పుడే విచ్చుకున్న మల్లె పువ్వు అంత ముద్దుగా ఉన్నావు, ఇలాగే చూస్తూ ఉండాలని ఉంది. స్రవంతి, అయ్యో రాత్రంతా ఇలా చూస్తూనే ఉంటావా? ఆకాష్, ఆ ఏం చూడకూడదా అని అంటాడు స్రవంతిని ఓరగా చూస్తూ. స్రవంతి, అంటే బామ్మగారికి తొందరగా మన పిల్లల్ని చూడాలని ఉందంట అని అంటుంది సిగ్గుపడుతూ. ఆకాష్, ఓ అయితే నీకు లేదన్నమాట. స్రవంతి, ఆహా అదేమి లేదు, నాకు కూడా కావాలి. ఆకాష్, కావాలంటే ఇలా మాట్లాడుకుంటూ కూర్చుంటే రారు బేబీ, ఇలా కింద మీద పడాలన్నమాట అని అంటూ స్రవంతిని తన మీదకి లాక్కుంటాడు. ఆ రాత్రి వాళ్ళ జీవిత పయనానికి తొలి అడుగు వేశారు. భాష జరిగిందంతా దేవేంద్రకి చెప్తాడు. దేవేంద్ర, చాలా బాగా పనిచేస్తున్నావు, నీ వెనకాల నీ దగ్గర పనిచేసేవాళ్ళు వాళ్ళే గోతులు తవ్వుతున్నారు, అది కూడా తెలుసుకోలేనంత పనిచేస్తున్నావు, వెరీ గుడ్ వెరీ గుడ్. భాష, అది సార్. దేవేంద్ర, మాట్లాడకు భాష, నాకు సంజాయిలు వినటం నచ్చదు, పని చేయటం చేతకాక అనవసరమైన కారణాలు చెప్పటం నా దృష్టిలో చేతకాని వాళ్ళు చేసే పని. రేపటికల్లా ఆ గోపయ్యని ఎక్కడ ఉన్నాడో తెలుసుకో. ఆ పేషెంట్కి ఆపరేషన్ చేయటానికి రేపటి వరకు టైం ఉంది. ఆ తర్వాత ఆ గోపయ్య మనకు దొరికిన దండగే అవుతుంది. అందుకే వాడు రేపటికల్లా మనకి దొరికి తీరాలి. అవసరమైతే ఆకాష్ని పైకి పంపించైనా సరే వాడిని తీసుకొనిరా. మన సీక్రెట్ అన్నీ ఆకాష్కి తెలుసు కాబట్టి మనకి వాడితో ఎప్పటికైనా ప్రమాదమే. కనీసం ఈ పనైనా సక్రమంగా చేస్తున్నారా, లేదంటే తెలుసుగా నా గురించి అని సీరియస్గా వార్నింగ్ ఇచ్చాడు. భాష, తెలుసు సార్, ఈసారి ఎలాంటి పొరపాటు జరగదు అని చెప్పి తన మనుషులతో కలిసి ఆకాష్ ఇంటికి వెళ్తాడు.
అర్ధరాత్రి 1-2 మధ్య ఆదమరిచి ఊరు మొత్తం నిద్రపోతున్న వేళ చిక్కగా కమ్మిన నల్లని చీకటిని చీల్చుకుంటూ ఒక కారు, ఆ జీప్స్ వచ్చి రాఘవ్ గారి ఇంటి ముందు నిలిచి ఉంటాయి. డోర్ కొడుతున్న సౌండ్ వినిపించడంతో రాఘవరావు గారు లేచి ఈ టైంలో ఎవరై ఉంటారు అని అనుకుంటూ వెళ్ళి తలుపు తీస్తారు. భాష అతని మనుషులు ముగ్గురు లోపలికి వచ్చి ఆకాష్ ఎక్కడా అని అడుగుతారు. భాష రాఘవరావు గారు, ఆకాష్ ఇక్కడ లేడు, అయినా మీరెవరు ఇంత అర్ధరాత్రి పూట వచ్చి అడుగుతున్నారు వాడి గురించి? అప్పటికే లేచిన సీతమ్మ గారు ఏంటండి ఎవరు వచ్చింది అని అంటూ బయటకు వస్తారు. భాష రాఘవరావు గారికి గన్ గురిపెట్టి ఆకాష్ ఎక్కడ ఉన్నాడు చెప్పు, లేదంటే ఈయనని చంపడానికి కూడా మాకు ఒక్క సెకండ్ కూడా పట్టదు అని బెదిరిస్తాడు. సీతమ్మ గారు వద్దు, ఆయనని ఏమీ చేయవద్దు, ఆకాష్ ఇక్కడ లేడు అని భయపడిపోయి ఏడుస్తూ చెప్తారు. రాఘవరావు గారు సీత ఆగు, వీడు నన్నేం చేయడు, నువ్వు అనవసరంగా భయపడిపోయి ఆకాష్ ప్రాణం మీదకు తీసుకురాకు. భాష వెంట వచ్చిన రౌడీ ఒక్కడు అన్నా నీ గురించి పూర్తిగా వీళ్ళకి తెలియదు కదా, అందుకే ఇలా మాట్లాడుతున్నారు అని నవ్వుతాడు. బయట పెద్దగా అరుపులు వినిపించడంతో బయటకు రాబోయిన కిరణ్ రూమ్ డోర్ తీయబోతూ ఆగిపోయి అంతా చూస్తుంది. అక్కడ ఏం జరుగుతుందో అర్థం కాని అయోమయంలో తన తండ్రికి గన్ను గురిపెట్టడం చూసి భయంతో వెంటనే ఆకాష్కి కాల్ చేసి చెప్తుంది. స్లీపింగ్ పిల్ వేసుకోవటం వల్ల కమలమ్మకి మెలకువ రాదు. ఆకాష్ గుండెల మీద తలపెట్టి పడుకొని ఫోన్ మోగటంతో ఈ టైంలో ఎవరు చేశారబ్బా అని అనుకుంటూ ఉంటుంది.